యావత్ విశ్వానికి లయకారుడు పరమేశ్వరుడు. శివ అంటే సంతోషం లేదా శుభకరం. ఆద్యంతరహితుడు, జ్యోతి స్వరూపుడు, భక్త దయాళువు అయిన మహేశ్వరుడు కొలువుదీరిన ఆలయాలు ఎన్నో. ఈ క్రమంలోనే భక్తులు ప్రత్యేక నియమ నిష్టలతో శివయ్యను కొలుస్తూ ఆరాధిస్తుంటారు. ముఖ్యంగా ఆయన శివతాండవం అంటే భక్తకోటికి ఆనందదాయకం. అలాగే పరమశివుడి నటరాజ స్వరూపం ఎంతో ప్రత్యేకం. అయితే త్రినేత్రుడు స్వయంగా భూమిపై ఐదు సార్లు నాట్యం చేసినట్టు ప్రాచీన వాజ్మయం ద్వారా తెలుస్తోంది. ఇంతకీ శివతాండవం అంటే ఏమిటి? భూమి మీద శివుడు నాట్యం చేసిన ఆ ఐదు ప్రాంతాలేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎర్రటి శిరోజాలతో హిమాద్రిపై పరమేశ్వరుడు చేసే నృత్యమే శివతాండవం. శివుని డమరకం నుంచి వెలువడ్డ శబ్దాలే భాషగా మారిందని చెబుతుంది సనాతన ధర్మం. అంటే శివతాండవంలో ఉదయించే సూర్యుడు, సముద్రపు ఘోష, గ్రహాల భ్రమణం, ప్రళయకాల ఉరుములు, మెరుపుల ధ్వనులు ఉంటాయి. పరమేశ్వరుడికి ఉన్న నాలుగు చేతులు నాలుగు దిక్కులను సూచిస్తాయి. స్వామివారి హస్తాల్లో ఒకదానిలో డమరకం ఉంటుంది. దీని ద్వారా నాదం వెలువడుతుంది. మరో హస్తం అర్ధచంద్ర ముద్రలో కనిపిస్తూ జ్వలించే అగ్నిని కలిగి ఉంటుంది. ఇంకో చేయి అభయముద్రలో ఉంటుంది. ఇది సమస్త ప్రాణకోటికి అభయాన్నిస్తుంది. నాలుగో చేయి స్వామి పాదాలను సూచిస్తుంది. ఆయన చరణాలను నమ్ముకుంటే చాలు రక్షణ లభిస్తుందని అర్థం. నటరాజు అంటే నాట్యంతో ప్రకాశించువాడని అర్థం. స్వయంగా భూమిపై పరమేశ్వరుడు ఐదు సార్లు నాట్యం చేసినట్టు ప్రాచీన వాజ్మయం ద్వారా తెలుస్తోంది. ఆ ఐదు క్షేత్రాలు తమిళనాడులో ఉన్నాయి. ఆ పంచక్షేత్రాలు ఏంటంటే శ్రీవాద ఆరణేశ్వర్ ఆలయం. ఇది శివుడు నాట్యం చేసిన పవిత్రమైన ఆలయాలలో ఒకటి. ఈ ఆలయం చెన్నై సమీపంలోని తిరువలన్గడులో అనే ప్రాంతంలో ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు కాళితాండవం చేసినట్టు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. నటరాజ ఆలయం. పరమేశ్వరుడు విశ్వనృత్యం చేసిన మరొక చారిత్రాత్మక ప్రదేశం చిదంబరంలోని నటరాజ ఆలయం. ఇది దక్షిణ భారతంలోని పురాతన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో మహేశ్వరుడు ఆనంద తాండవం చేసినట్టు తెలుస్తోంది. మీనాక్షి అమ్మవారి టెంపుల్. మదురైలో ఉన్న మీనాక్షి అమ్మవారి ఆలయం చాలా ఫేమస్. ఈ పవిత్రమైన టెంపుల్లో త్రినేత్రుడు సంధ్యాతాండవం చేసినట్టు ప్రాచీన వాజ్మయంలో పేర్కొన్నారు. నెల్లై అప్పార్ ఆలయం. ఇది పరమశివుడు నాట్యమాడిన మరో పవిత్రమైన ప్రదేశం. తిరునల్వేలిలో ఉన్న నెల్లై అప్పార్ ఆలయంలో శివుడు మునితాండవం చేసినట్టు తెలుస్తోంది. కుట్రాలనాథార్ ఆలయం. పశ్చిమ కనుమల పచ్చదనం మధ్య ఉన్న అందమైన పట్టణం కుట్రాలంలో ఈ ఆలయం ఉంది. అత్యద్భుతమైన కట్టడాల మధ్య శంఖం ఆకారంలో నిర్మించిన కుట్రాలనాథర్ ఆలయంలో త్రినేత్రుడు త్రిపుర తాండవం చేసినట్టు పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి.